హాయ్ ఫ్రెండ్స్, ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఒకసారి ఇలా అన్నాడు, నీవు నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు సంపాదించే మార్గం కనుక్కోకపోతే చనిపోయే వరకు నీవు ఒకరి కింద పని చేస్తూనే ఉంటావు. సో ఆలోచించు, నీవు 20 ఏళ్ల వయసులో ఈ వీడియో చూస్తున్నావు అంటే నీ లైఫ్ ఇప్పుడు గోల్డెన్ టైంలో ఉంది. ఇక్కడ చాలామంది జస్ట్ టైంపాస్ చేస్తుంటారు. కొందరు ఫ్రెండ్స్తో తిరుగుతారు, కొందరు గేమ్స్ ఆడతారు, ఇంకొందరు సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తూ ఉంటారు. కానీ సరిగ్గా ప్లాన్ చేస్తే నీ లైఫ్ని టోటల్గా మార్చేసే గోల్డెన్ టైం ఈ వయస్సు. నీవు సరైన దారిని పట్టుకుంటే, నీవు తదుపరి 3 ఏళ్లలో సరైన డెసిషన్స్ తీసుకుంటే 25 ఏళ్లకే నీవు ఆ లైఫ్ని లీడ్ చేయొచ్చు. దాని గురించి ఈ వయసులో యూత్ కలలు కంటారు. ధనవంతుడు కావడం లక్ గేమ్ కాదు, అది ఒక డెసిషన్. ఆ డెసిషన్ నీవు ఈ రోజే తీసుకోవాలి. సో 3 ఏళ్లు కష్టపడి తెలివిగా నేర్చుకుంటే నీ దగ్గర సొంత బిజినెస్ ఉండొచ్చు, ఆన్లైన్ ఇన్కమ్ ఉండొచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా నీ డబ్బు పెరగొచ్చు. ఈ వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ చెప్పుకుందాం. 20 ఏళ్లలో ఎలా ధనవంతుడు కావచ్చు, ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడ కష్టపడాలి, ఎలా డబ్బు నీ బ్యాంక్ అకౌంట్లోకి వస్తుంది. లైఫ్ని చేంజ్ చేసే టైం ఇదే, ఎందుకంటే లేట్ చేసేవాళ్లు ఎప్పుడూ వెనక్కి తగ్గిపోతారు. ఈ వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి నీ లైఫ్ని టర్న్ చేసుకో. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకు. Let's get started. Step 1, నీ మైండ్ని సెట్ చేయి. ధనవంతుడు కావడానికి మొదటి స్టెప్ నీ మైండ్ని సెట్ చేయడం. ఎందుకంటే నీ మైండ్ సరైన దారిలో లేకపోతే నీవు ఎంత కష్టపడినా, ఎలాంటి స్కిల్ ఉన్నా, ఏ పని చేసినా నిన్ను ధనవంతుడిని చేయదు. ఆలోచించు, మనకి రోజుకి 24 గంటలే ఉన్నాయి. కానీ కొందరు ఈ గంటలని డబ్బు సంపాదించడానికి యూజ్ చేస్తారు, ఇంకొందరు ఆలోచించకుండా వేస్ట్ చేస్తారు. 20 ఏళ్ల వయసులో మొదట ఈ డెసిషన్ తీసుకో. తదుపరి 3 ఏళ్లు నా లైఫ్ని చేంజ్ చేయడంపైనే ఫోకస్ చేస్తా. సోషల్ మీడియా స్క్రోల్ చేయడం, ఫ్రెండ్స్తో టైంపాస్ చేయడం, వీకెండ్లో పార్టీలు చేయడం, ఇవన్నీ స్టాప్ చేయాలి. నీ మైండ్లో ఒక క్లియర్ గోల్ ఫిక్స్ చేసుకో. 20 నుంచి 25 ఏళ్లు కష్టపడే టైం, ఎంజాయ్ చేసే టైం కాదు. ఈ టైంలో నీవు నీ మైండ్లో ఏ విత్తనం నాటితే అది తదుపరి 10 ఏళ్లలో కోట్లుగా మారుతుంది. ప్రతి ఉదయం లేచి నీకు నీవు ఈ క్వశ్చన్ అడుగు. ఈరోజు నేను కొత్తగా ఏం నేర్చుకున్నాను? ఏం సంపాదించాను? నా కలలకు దగ్గరగా వెళ్లేలా ఏం చేశాను? ఈ మైండ్ సెట్ లేకపోతే ఎంత డబ్బు వచ్చినా ఎక్కువ కాలం నిలబడదు. ధనవంతులు మొదట తమ మైండ్ని ట్రైన్ చేస్తారు, ఆ తర్వాత డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. సో మొదటి స్టెప్ ఇదే, నీ మైండ్లో ఈ డెసిషన్ ఫిక్స్ చేసుకో. నెక్స్ట్ 3 ఏళ్లు జస్ట్ కష్టపడడం, నేర్చుకోవడం, సరైన దారిలో రన్ చేయడం. ఈ మైండ్ సెట్ రెడీ అయిన రోజు నుంచే నువ్వు ధనవంతుడివి కావడం స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో నీకు ఇన్స్పిరేషన్ ఇస్తే లైక్ చేసి కామెంట్లో నీ గోల్ షేర్ చేయి. స్టెప్ 2, హై ఇన్కమ్ స్కిల్ నేర్చుకో. ధనవంతుడు కావడానికి second step super important, high income skill నేర్చుకోవడం. చూడు, నీకొచ్చే జీతంతో ధనవంతుడు కావడం అసాధ్యం. ఎందుకంటే సాలరీ నీకు నెలకు 10,000, 20,000 లేదా మాక్సిమం 50,000 వస్తుంది.
కానీ ధనవంతుడు కావాలంటే నీ ఇన్కమ్కి లిమిట్ లేని పని చేయాలి. అందుకే నీకు హై ఇన్కమ్ స్కిల్ కావాలి. హై ఇన్కమ్ స్కిల్ అంటే నీవు నెలకు 50,000, 1 లక్ష లేదా అంతకంటే ఎక్కువ సంపాదించగలిగే స్కిల్. ఈ రోజుల్లో ఈజీగా డిమాండ్లో ఉన్న స్కిల్స్ ఏంటంటే digital marketing, video editing, social media management, web development, coding, content writing, copy writing. ఈ స్కిల్స్ నేర్చుకోవడం అంత టఫ్ కాదు. యూట్యూబ్, గూగుల్, ఆన్లైన్ కోర్సులతో నీవు ఈజీగా నేర్చుకోవచ్చు. మొదట 1-2 నెలలు జస్ట్ లెర్నింగ్ పై ఫోకస్ చేయి. ఆ తర్వాత చిన్న చిన్న ప్రాజెక్ట్స్ తీసుకో. ఎవరిదైనా ఇన్స్టాగ్రామ్ పేజీ మేనేజ్ చేయడం, వీడియో ఎడిటింగ్ చేయడం లేదా చిన్న వెబ్సైట్ బిల్డ్ చేయడం. ఫస్ట్ మంత్లో 5,000 వచ్చినా అది స్టార్ట్ చేయి. 3 నుంచి 4 నెలల్లో అది 20,000 అవుతుంది. 6 నెలల తర్వాత 50,000 వరకు వెళ్ళొచ్చు. ఒక ఏడాది నీవు నాన్ స్టాప్ కష్టపడితే నెలకు లక్ష సంపాదించడం కూడా ఇంపాసిబుల్ కాదు. గుర్తుంచుకో, మార్కెట్కి కావాల్సిన స్కిల్ నీ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే డబ్బు వస్తుంది. ఈ స్కిల్స్ నిన్ను జాబ్ లిమిట్స్ నుంచి బయటకు తీసుకొచ్చి రిచ్ కావడానికి నిజమైన రోడ్పై నడిపిస్తాయి. ఈ స్కిల్స్ గురించి నీవు ఏమనుకుంటున్నావు? కామెంట్లో చెప్పు. స్టెప్ 3, ఇంటర్నెట్ నుంచి ఇన్కమ్ స్టార్ట్ చేయి. తర్వాతి స్టెప్, ఇంటర్నెట్ నుంచి డబ్బు సంపాదించడం స్టార్ట్ చేయడం. ఈ రోజుల్లో ఇంటర్నెట్ అనేది డబ్బు సంపాదించడానికి బిగ్గెస్ట్ ఛాన్స్. ఒకప్పుడు ధనవంతుడు కావడానికి ఫ్యాక్టరీలు పెట్టాలి, షాపులు ఓపెన్ చేయాలి లేదా భారీ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి. కానీ ఇప్పుడు జస్ట్ ఒక మొబైల్ ఇంటర్నెట్ కనెక్షన్తో ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించొచ్చు. నీకు 4 ఈజీ మార్గాలు చెప్తున్నా. 1, ఫ్రీలాన్సింగ్. నీవు నేర్చుకున్న స్కిల్ని సెల్ చేయి. ఉదాహరణకు video editing, social media management, coding. స్టార్టింగ్లో 5,000 నుంచి 10,000 వరకు వస్తాయి. కానీ 2 నుంచి 3 నెలల్లో అది 20,000 నుంచి 50,000 వరకు అవుతుంది. 2, content creation. YouTube channel start చేయి, ఇన్స్టాగ్రామ్ పేజీ రన్ చేయి. మొదట వ్యూస్ వస్తాయి, ఆ తర్వాత బ్రాండ్ డీల్స్, యాడ్ రెవెన్యూ. ఒక మంచి ఛానల్ నెలకు 50,000 నుంచి 1 లక్ష వరకు సంపాదిస్తుంది. 3, ఈకామర్స్ డ్రాప్ షిప్పింగ్. ఆన్లైన్లో ప్రొడక్ట్స్ సెల్ చేయి. బట్టలు, మొబైల్ కవర్స్ లేదా టాయ్స్. ఆర్డర్స్ ఇంటికే వస్తాయి. ప్రాఫిట్ నీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. 4, అఫిలియేట్ మార్కెటింగ్. ఇతరుల ప్రొడక్ట్స్ సెల్ చేసి కమిషన్ సంపాదించు. నీవు ఎంత సేల్స్ చేస్తే అంత ఎక్కువ డబ్బు వస్తుంది. గుర్తుంచుకో, ఇంటర్నెట్లో ఇన్కమ్ స్లోగా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మంత్లో 1,000 నుంచి 2,000 వరకు వచ్చినా కష్టపడి సరైన దారిలో వర్క్ చేస్తే కొన్ని నెలల్లో అది 50,000 నుంచి నెలకు లక్ష వరకు చేరొచ్చు. ఇంటర్నెట్ బ్యూటీ ఏంటంటే ఇక్కడ నీ ఇన్కమ్కి లిమిట్ లేదు. నీవు ఎంత నేర్చుకుంటావో, ఎంత కష్టపడతావో అంత డబ్బు ఆటోమాటిక్గా పెరుగుతుంది. నీవు ఇంటర్నెట్లో ఏం స్టార్ట్ చేయాలనుకుంటున్నావు? కామెంట్లో చెప్పు, నీకు ఐడియాస్ సజెస్ట్ చేస్తా. స్టెప్ 4, నీ ఇన్కమ్ని సేవ్ చేయి, గ్రో చేయి. ఇప్పుడు నాలుగో స్టెప్, నీ ఇన్కమ్ని సేవ్ చేయడం, దాన్ని గ్రో చేయడం. ఎందుకంటే ధనవంతుడు అయ్యేది జస్ట్ సంపాదించేవాడు కాదు, తన కోసం డబ్బుతో పని చేయించగలిగినవాడు.
20 ఏళ్లలో చాలామంది చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే సంపాదించిన వెంటనే డబ్బు ఖర్చు చేయడం. కొందరు ఖరీదైన బైక్ కొంటారు, కొందరు వీకెండ్లో పార్టీలకు డబ్బు తగలేస్తారు, ఇంకొందరు షో ఆఫ్ కోసం బ్రాండెడ్ స్టఫ్ పై ఖర్చు చేస్తారు. ఈ హాబిట్స్ నిన్ను ఎప్పుడూ పేదవాడిగానే ఉంచుతాయి. సింపుల్ రూల్ ఫాలో అవు. నీవు ఎంత సంపాదిస్తే దానిలో కనీసం 20% సేవ్ చేయి. ఆ డబ్బుని స్లోగా గ్రో చేయడం స్టార్ట్ చేయి. మ్యూచువల్ ఫండ్స్, ఎస్ఐపిలతో బిగిన్ చేయి. నెలకు 5,000 కూడా ఇన్వెస్ట్ చేస్తే 3 ఏళ్లలో అది లక్షల్లోకి మారొచ్చు. కొంచెం రిస్క్ తీసుకోగలిగితే షేర్ మార్కెట్, క్రిప్టో కూడా నేర్చుకో. కానీ గుర్తుంచుకో, అర్థం చేసుకోకుండా ఎప్పుడు డబ్బు ఇన్వెస్ట్ చేయొద్దు. అలాగే నీ ఇన్కంలో కొంత భాగం ఎప్పుడు స్కిల్స్ అప్గ్రేడ్ చేయడానికి యూజ్ చేయి. స్కిల్స్ ఎంత అప్గ్రేడ్ అవుతాయో నీ ఇన్కమ్ అంత ఎక్కువ అవుతుంది. అతిపెద్ద సీక్రెట్ ఏంటంటే నీవు దాన్ని రీఇన్వెస్ట్ చేసినప్పుడు డబ్బు ఫాస్ట్గా గ్రో అవుతుంది, ఖర్చు చేయకపోతే. 20 ఏళ్లలో ఈ హాబిట్ పెట్టుకుంటే 25 ఏళ్లకి నీవు బాగా సంపాదిస్తూ నీ సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్ నీ కోసం కొత్త డబ్బు సంపాదిస్తాయి. ధనవంతులం కావడం అంటే సంపాదించడం కంటే డబ్బుని సేవ్ చేయడం, గ్రో చేయడం. ఈ స్టెప్ గురించి నీ ఒపీనియన్ కామెంట్లో షేర్ చేయి. స్టెప్ 5, అనవసర ఖర్చులు, చెడు హాబిట్స్ కట్ చేయి. ధనవంతుడు కావడానికి ఐదో స్టెప్ సూపర్ ఇంపార్టెంట్. అనవసర ఖర్చులు, చెడు హాబిట్స్ కట్ చేయడం. చాలామంది యూత్ ఈ ట్రాప్లో పడతారు. కొంచెం డబ్బు సంపాదించగానే ఖరీదైన బైక్ కొనేస్తారు. వీకెండ్లో పార్టీలకు డబ్బు ఖర్చు చేస్తుంటారు. బ్రాండెడ్ బట్టలు, షూస్, గాడ్జెట్స్ కొనేస్తారు. ఇదే రిచ్నెస్ అనుకుంటారు. కానీ ట్రూత్ ఏంటంటే ఇవన్నీ నిన్ను ఎప్పుడూ పేదవాడిగానే ఉంచుతాయి. ఎందుకంటే నీవు షో ఆఫ్ కోసం ఖర్చు చేసే డబ్బు ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్గా మారి లక్షలు తెచ్చిపెట్టచ్చు. 20 ఏళ్లలో నీవు రియల్గా ధనవంతుడు కావాలంటే ఈ 3 హాబిట్స్ ఇప్పుడే కట్ చేయి. 1, ఆలోచించకుండా షాపింగ్ చేయడం. ఏది బాగుందని అనిపిస్తే వెంటనే కొనేయడం స్టాప్ చేయి. 2, వీకెండ్ పార్టీలు, డ్రింక్స్. ఇవి నీ డబ్బుతో పాటు నీ హెల్త్, టైంని కూడా వేస్ట్ చేస్తాయి. 3, ఇతరులను ఇంప్రెస్ చేయడానికి ఖర్చు చేయడం. గుర్తుంచుకో, నిజమైన రిచ్నెస్ అంటే నీ బ్యాంక్ అకౌంట్ ఫుల్గా ఉన్నప్పుడు, కేవలం నీ బట్టలు, షూస్ బ్రాండెడ్గా ఉన్నప్పుడు కాదు. స్టార్టింగ్లో ఈ కంట్రోల్ టఫ్గా అనిపిస్తుంది. కానీ 3 ఏళ్లలో నీ సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్ లక్షల్లోకి చేరినప్పుడు అసలైన ఫన్ ఇదేనని నీకు అర్థమవుతుంది. ధనవంతులు కావడం అంటే ఫోకస్గా ఉండటం, నీ డబ్బుని రైట్ ప్లేస్లో యూజ్ చేయడం. ఈ చిన్న చిన్న హాబిట్స్ నిన్ను రిచ్నెస్ ఫాస్ట్ ట్రాక్ రోడ్ పైకి తీసుకెళ్తాయి. ఈ స్టెప్ని ఫాలో చేస్తావా? కామెంట్లో చెప్పు. స్టెప్ 6, నెట్వర్క్ బిల్డ్ చేయి, రిస్క్ తీసుకో. ధనవంతుడు కావడానికి లాస్ట్ స్టెప్ సరైన పీపుల్తో నెట్వర్క్ బిల్డ్ చేయడం, రిస్క్ తీసుకోవడం హాబిట్ చేసుకోవడం. ప్రపంచంలో ఎవరూ ఒంటరిగా ధనవంతుడు కాలేదు. ప్రతి బిగ్ పర్సన్ వెనుక ఒక స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంటుంది.
నీ చుట్టూ ఉన్న పీపుల్ని బట్టే 5 ఏళ్ల తర్వాత నీవు ఎక్కడ ఉంటావో డిసైడ్ అవుతుంది. సో ఫస్ట్ స్టెప్, నీకంటే అడ్వాన్స్డ్ పీపుల్తో ఉండడం స్టార్ట్ చేయి. బిజినెస్ చేసేవాళ్ళు, ఆన్లైన్లో సంపాదించేవాళ్ళు, లేదా నీకంటే బిగ్ డ్రీమ్స్ ఉన్నవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ థాట్స్, వాళ్ళ మాటలు నిన్ను కూడా పైకి లాగుతాయి. సెకండ్ స్టెప్, రిస్క్ తీసుకో. 20 ఏళ్లలో బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే నీవు కోల్పోవడానికి ఏమీ లేదు. నీవు ఇప్పుడు ట్రై చేసి ఫెయిల్ అయినా మళ్ళీ లేవగలవు. కానీ భయం వల్ల ట్రై చేయకపోతే లైఫ్ మొత్తం రిగ్రెట్ అవుతావు. చిన్న స్టార్టప్ స్టార్ట్ చేయి, చిన్న యూట్యూబ్ ఛానల్ బిల్డ్ చేయి, చిన్న ఆన్లైన్ బిజినెస్ రన్ చేయి. ఫెయిల్ అయినా ఏదో నేర్చుకుంటావు. సక్సెస్ అయితే నీ లైఫ్ డైరెక్ట్గా చేంజ్ అవుతుంది. నెట్వర్క్, రిస్క్ ఈ రెండు కలిసి నీకు జాబ్ ఎప్పటికీ ఇవ్వలేని ఛాన్సెస్ ఇస్తాయి. గుర్తుంచుకో, డబ్బు ఎప్పుడూ ధైర్యం, సరైన పీపుల్ ఉన్న చోటికి వెళ్తుంది. ఇప్పుడు ఈ 6 స్టెప్స్ నీవు విన్నావు. ఇవి నీ లైఫ్లో అప్లై చేస్తే 25 ఏళ్లకి నీ లైఫ్ టోటల్గా చేంజ్ అవుతుంది. 20 నుంచి 25 ఏళ్లు నీ లైఫ్లో గోల్డెన్ పీరియడ్. ఈ టైంలో నీవు కష్టపడి నేర్చుకుని సరైన డెసిషన్స్ తీసుకుంటే నీ ఫ్యూచర్ని బిల్డ్ చేసుకోవచ్చు. సో ఆలోచించు, నెక్స్ట్ 3 ఏళ్లు రోజు కష్టపడితే, మంచి స్కిల్ నేర్చుకుంటే, ఇంటర్నెట్ నుంచి ఇన్కమ్ స్టార్ట్ చేస్తే, డబ్బుని రైట్ ప్లేస్లో యూస్ చేస్తే, 3 ఏళ్ల తర్వాత నీవు జస్ట్ డ్రీమ్స్ కనడం కాదు, నీ డ్రీమ్స్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటావు. ప్రపంచంలో రెండు రకాల పీపుల్ ఉంటారు. ఒకరు జస్ట్ ఆలోచిస్తారు, ఇంకొకరు ఇప్పుడే స్టెప్ తీసుకుంటారు. నీవు ఏ టీంలో ఉండాలనుకుంటావు? ఇప్పుడే డిసైడ్ చేయి. నీ రిచ్నెస్ జర్నీ ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. చిన్న స్టెప్ తీసుకో, ఫోకస్గా ఉండు. నెక్స్ట్ 3 ఏళ్లు నీ ఫుల్ ఎనర్జీ ఇవ్వు. ఎందుకంటే నీవు ఈ రోజు కష్టపడితే రేపు మొత్తం వరల్డ్ నీ కోసం క్లాప్స్ కొడుతుంది. ఈ వీడియో నీ లైఫ్ని చేంజ్ చేయడానికి, జస్ట్ చూడడానికి కాదు. సో ఇప్పుడే ఫస్ట్ స్టెప్ తీసుకో, నీ రిచ్నెస్ జర్నీ స్టార్ట్ చేయి. నీవు ఏ స్టెప్ ఫస్ట్ ట్రై చేయబోతున్నావు? కామెంట్లో చెప్పు. ఇలాంటి ఇన్స్పైరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి పెట్టుకో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.